2000 ఏళ్ల క్రితం సిలువను పడ్డాడు. ఇప్పుడు మనం చేసే పాపాలు ఆయన మీదకి ఎట్టబోతాయి? ఎట్టో కట్ట దేవుడు పంపించుకుంటాడు. వెర్రి మొఖమా, నీకెందుకు, నువ్వు చెప్పింది చేయి. అట్ట కాదు, అట్టెట్టబోతాయని, అట్టెట్టబోతాయని టైం మిషన్లో పంపించుకుంటాడు, నీకెందుకు? అట్టెట్టబోతాయని పిచ్చి లాజిక్లు ఎతకొద్దు. నువ్వు విశ్వాసం ఉంచు, బతికిపో అన్నాడు. ఇప్పుడు అట్టెట్టిస్తాడు, తీరా పోయిన తర్వాత ఏమనంటే అని ఎట్టంటే డౌట్లు రాబట్టే అందరూ ఆడ కూర్చుంది, లాజిక్కులు దేవులాడుకోబట్టే ఆడ కూర్చుంది. చిన్న బిడ్డల్లాగా వచ్చిన వాళ్ళు తలా ఒక నోటు తీసుకొని పోయారు. దేవునికి స్తోత్రం. ఎట్లా ముగ్గురు లేచారు కాబట్టి 3 నోట్లతో సరిపోయింది. 30 మంది లేచితే నా పని ఏమవును? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏమండి, లేకపోతే నా మీద జాలిపడి లేవలేదా? అందరం లెగిస్తే నువ్వు బలైపోతావు. పోనీ నా మీద జాలిపడి ఇప్పుడు లేవకపోతే లేకపోయారు, ఆయన మీద జాలిపడాల్సిన అవసరంలా. యేసు రక్తము అందరి కోసము, యేసయ్య సిలువ బలిదానం అందరి కోసం, எல்லா మానవుల కోసం.
యేసయ్య సిలువ బలిదానం అందరి కోసం, எல்லா మానవుల కోసం,
అట్టెట్లా తీసేస్తాడు, అట్లెట్లా పోతాయి, అట్లెట్లా రక్తం కడిగిద్ది, ఈ డౌట్లు వద్దు నీకు. నోరు మూసుకొని దేవుడు చెప్పాడు చెయ్యి అంతే, చిన్న బిడ్డలాగా. తర్వాత ఏమనుంటే అక్కడ చూసుకుందాం, ముందు ఆడికి చేరండి, ఆడ చూసుకుందాం. అది నేను అందరికీ చెప్పే సోప. తేట తెలుగులో తేట తెల్లంగా నేను చెప్తున్న విషయం అది. విశ్వాసం ఉంచుట మనం చేస్తే అది మనకి నీతిగా దేవుడు రాసుకుంటున్నాడు. నోవహు కూడా అంతే రాశాడు. నోవహు దేవుని యందు విశ్వాసం ఉంచినవాడు గనుక దేవుడు నోవహుని నీతిమంతుడు, నిందారహితుడు అని రాశాడు.
నీతిమంతుడు నిందారహితుడు అని రాశాడు.
దేవుడు రాసిన తర్వాత దాన్ని రద్దు చేసేవాడెవడు? నిన్ను నీతిమంతుడు అని దేవుడు తీర్చిన తర్వాత ఇక నీ మీద తప్పు మోపే ఛాన్స్ ఎవరికి లేదు. జడ్జియే, తీర్పు తీర్చే జడ్జే నిన్ను నీతిమంతుడుగా నీ కేసు కొట్టేసినప్పుడు ఇంకా మళ్ళీ నీ మీద నేరం మోపేవాడెవడు? అయిపోయింది, కేసు కొట్టేయబడింది. ఇంకా నీ మీద నేరం మోపడానికి ఎవరికి ఛాన్స్ లేదు. ఎలా కొట్టేయబడింది? నీ దోషములకు ప్రాయశ్చిత్తం సిలువలో జరిగింది. నీ పాపములకు పరిహారం సిలువలో చెల్లింది. నువ్వు చేతులతో చేసిన పాపానికి ఒక వ్యక్తి వచ్చాడు, ఆయన తన చేతుల మీద నీ శిక్షను పొందాడు. నీ కాళ్లతో నడిచిన చెడు నడతకు నీ కాళ్లకు ప్రతిగా ఒక ఆయన ఉన్నాడు, ఆయన తన కాళ్ళను అప్పచెప్పాడు, ఆ శిక్ష ఆ కాళ్ల మీద పడింది. నీ తలలో ఆలోచించిన పొరపాటు ఆలోచనలకు ఆయన తన తలనిచ్చాడు, ఆ తల మీద శిక్ష పడింది. నీ సర్వ శరీరంతో నువ్వు చేసిన పాతకాలకి, పాపాలకి ఆయన దేహం అప్పజెప్పాడు, అది నాగలి సాళ్ల వలె దున్నబడింది. నువ్వు చేసిన పాపానికి అక్కడ ప్రాణం పెట్టబడింది, వెల చెల్లించబడింది, రక్తము కార్చబడింది. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా నీకు రక్షణ సిద్ధం.
అలాగా ఇలాగా అట్లెట్లా ఇట్లిట్లా అదెట్లా. కొంతమంది మేధావులు ఎట్లా అంటే దేవుడు ఎట్లన్నా చేసుకుంటాడు సార్, దేవుడు చెప్పింది చేయాల నోరు మూసుకొని. అట్లెట్లా చేస్తాడు ఇట్లెట్లా చేస్తాడు అంటే మరి నువ్వు చేయి ఒక మనిషిని, మట్టిస్తా, నీకు ఏ టైప్ మట్టి కావాలో ఆ టైప్ మట్టిస్తా, నీకు ఏ మట్టి కావాలా, నీకు ఎర్ర మట్టి కావాలా, నల్ల మట్టి కావాలా, లేకపోతే బ్లాక్ అండ్ వైట్ మట్టి కావాలా, ఏ మట్టి కావాలో చెప్పిస్తాను నేను, నువ్వు చెయ్యి, ఒక మనిషిని చెయ్యి, ఓ బొమ్మని చెయ్యి, ఊపిరుదు, ప్రాణం పోయి తిప్పు. దేవునికి స్తోత్రం. ఈ మధ్య హోటళ్లలో రోబోలు వడ్డిస్తున్నాయి. ఈ మధ్య కొన్ని హోటళ్ళలో అదొక ఫేమస్, రోబోలే మనకు సర్వ్ చేస్తాయి అన్నమాట. అట్లా సిస్టమ్ డిజైన్ చేస్తాడన్నమాట, ప్రోగ్రామింగ్ డిజైన్ చేసి ఆ రోబోలో ఫిట్ చేస్తాడు. మనిషి కదిలినట్టే కదిలి వచ్చి మనకు అన్ని సర్వ్ చేస్తూ ఉంటుంది. కొన్ని హోటళ్లలో ఇది ప్రత్యేకమైన ఆకర్షణ. ఆ మధ్యకాలంలో హోటల్కి వెళ్ళి, అట్లాంటి హోటల్కి వెళ్తే 4-5 బొమ్మలు పక్కన పెట్టున్నాయి, రోబోలు డంపింగ్ ప్లేస్లో పెట్టున్నాయి, చెత్త పడేసే ప్లేస్లో. ఇదేంది రోబోలు ఏడున్నాయి ఏంటంటే చెడిపోయినాయిలే అన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ రోబో సాంబార్ తీసుకొని వచ్చింది అనుకో, సాంబారు తీసుకొని ప్లేట్లో అన్నం ఉంటుంది, సాంబారు పోసేటప్పుడు చెడిపోయింది అనుకో, వాడు వద్దన్నా పోస్తానే ఉంటాడు. వాడు ప్లేట్లో పోసి వాడు నెత్తిన కూడా పోసింది, చేయలేము, చెప్పలేము ఏందని. అవునా కాదా? మనుషులు కనిపెట్టారు, మనుషులు కనిపెట్టిన ఎట్ట తగలబడ్డాయి. అది అట్లా ఏమాత్రం దానిలో బ్యాలెన్స్ తేడా వచ్చిందనుకో, మిషన్ తేడా వచ్చిందనుకో, ఆ ప్లేట్లో ఉన్న గిన్నె నెత్తినైనా పోయొచ్చు, చెప్పలేం మనం. అంటే మనిషి కనిపెట్టింది అట్లా ఉన్న. మనం 2వ అధ్యాయం 9వ వచనం 7 నుంచి 9 వచనాలు. దేవుడైన యెహోవా నేల మంటి నుండి నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయను అని రాయబడి ఉంది. దేవుడు ఎట్లా చేస్తాడు ఎట్లా చేస్తాడు అంట. దేవుడికి ఎట్లయినా సాధ్యమైంది సార్, నీకు నాకు కాదని దేవుడికి కాదా? 2000 ఏళ్ల క్రితం బలైన వాడి మీదకి ఈ పాపాలు ఎట్టబోతాయి అంటే ఎట్లనో పంపించుకుంటాడు, నీకెందుకు, నువ్వు చెప్పిన పని చేయి. పసిబిడ్డలాగా విశ్వాసం ఉంచు, బోడి లాజిక్కులు వెతకవాకు. చాలా విషయాలకు లాజిక్ లేదు.